వస్తే అవన్నీ ఏమి ఉండవు. ఏమైనా కలిపేస్తాను.
ఇద్దరు కలిపి ఇద్దరు కలిపి ఇద్దరు కలిపి.
ప్రీ రిపబ్లిక్ బిజినెస్లన్నీ కూడా ఎవరి వారి ప్రోడక్ట్ డెవలప్మెంట్ చేసుకునే భాగంలో మరి విస్తరిస్తున్న ఏలూరులో మరి శ్రీ కన్వెన్షన్ హాల్లో మరి వివిధ రకాలైన స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అనేక రకాలైన స్టాల్స్, బ్రాండెడ్ ఐటమ్సే, శారీస్ కానీ ఏదైతే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ, అలాగే కీ చైన్స్, అలాగే లేడీస్కి మంచి ఏదైతే డ్రెస్సెస్ వేసుకుంటున్నారో ఇప్పుడు యూత్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది కొత్తగా దీన్ని ఏదైతే ఎక్స్పోజ్ చేయాలనే ఉద్దేశంతో మార్కెటింగ్లో కూడా వాళ్ళందరికీ కూడా రేపు భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఎవరికాళ్ళు ఫోన్ ద్వారా బుక్ చేసుకుని ఏదైతే చేసుకుంటున్నారో వాళ్ళకి కూడా కొత్తగా వచ్చే బ్రాండెడ్లు తెలిసే అనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఇక్కడ పెడతాం జరిగింది. ఇది చాలామందికి యూత్కి ఉపయోగపడితే, అలాగే కొత్తగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా, ఎందుకంటే ఇక్కడ పెట్టిన స్టాల్స్తో పాటు రేపు భవిష్యత్తులో ఎవరైనా పెట్టాలంటే ఇటువంటి ఈవెంట్స్లో వాళ్ళు కూడా ఆ స్టాల్ని పెట్టుకోగలిగితే ఇది మనకి దొరుకుద్ది వస్తువు అనేది ప్రజలకు కూడా తెలుస్తుంది. అంటే ముందుగా వీళ్ళు ఎందుకంటే దీన్ని కొద్దిగా అడ్వర్టైజ్ చేయలేదు, లేకపోతే ఈ దఫా పెట్టేటప్పుడు ముందుగా అందరికీ కూడా అడ్వర్టైజ్ చేసి మాలాంటి వాళ్ళతో ఏదన్నా ఇక్కడ ప్రారంభం అవ్వకముందే దాన్ని స్టాల్ దగ్గరికి వచ్చి రెండు మూడు దఫాలుగా రెండు మూడు రోజుల ముందు నుంచి కూడా దాన్ని అడ్వర్టైజ్ చేసుకుంటే బాగా వీళ్ళకి ఉపయోగపడేది. ఏదైనప్పటికీ కూడా వాళ్ళు ఉత్సాహంతో ఏదైతే పెట్టారో వాళ్ళు అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ఇటువంటి బిజినెస్ ప్రమోషన్స్ మనకు ఉండాలి. ఎందుకంటే డెవలప్మెంట్తో పాటు ఇటువంటివి కూడా ఉంటేనే అనేక రకాలైన వాళ్ళు వస్తుంటారు, ప్రజలు కూడా వాటిని చూస్తానికి కూడా వస్తారు. వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ వీళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ చెబుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇది ఏలూరు శ్రీ కన్వెన్షన్ సెంటర్లో ఇవాళ మేము ఒక ఈవెంట్ హోస్ట్ చేస్తున్నాము. కళాకారి వాళ్ళ బ్యాండ్ వచ్చేసి లైవ్ పర్ఫార్మెన్స్ అనమాట. అండ్ అదే కాకుండా ఇక్కడ మీరు చూసినట్టయితే అన్ని స్టాల్స్ అరేంజ్ చేశాము. ఇది లోకల్ ఎంటర్ప్రినర్స్ వీళ్ళందరిని ఎంకరేజ్ చేయడానికి, లోకల్ ఎంటర్ప్రినర్స్ని ఎంకరేజ్ చేయడానికి సో వాళ్ళందరికీ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అరేంజ్ చేసి మొత్తం సిటీలో మనకు ఎక్స్పోజర్ వచ్చేలాగా చేశాము. ఇది ఎందుకంటే ఎప్పుడు విజయవాడ, హైదరాబాద్లోనే మనం చూస్తున్నాం. అలాంటిది మన వాళ్ళంతా అక్కడికి వెళ్ళి చూడాల్సి వస్తుంది. సో అదే ఇక్కడ జరిగితే అందరికీ ఇంకా బాగుంటుంది కదా, అండ్ ఇక్కడే ఎక్కువ మంది రా వచ్చి కొత్త టాలెంట్స్ కూడా ఎంకరేజ్ చేయగలుగుతాము అన్న విధంగా ప్లాన్ చేసి పెట్టింది. ఇది కాకుండా మీరు చూసినట్టయితే ఫుడ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా స్టాల్స్ అరేంజ్ చేసాము. అండ్ ఆటో ఎక్స్పోజర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మీరు కార్స్, బైక్స్, స్పోర్ట్స్ బైక్స్ అన్నీ అరేంజ్ చేసాము. అండ్ ఇది కాకుండా మన ఇప్పుడు అప్కమింగ్ అద్వితీయ మోంట్రా ఎలక్ట్రిక్ అని మనం లాంచ్ అయిపోతున్నాం వెస్ట్ గోదావరి డిస్టిక్లో. అది కూడా ఇక్కడ one of the green point అనమాట. Like green energy and pollution తగ్గించడానికి అన్నట్టు లోకల్ ఆటోస్లో మనకు చాలా హెల్ప్ అవుతుంది. సో దానికోసమని ఈ ఈవెంట్ అన్ని హోస్ట్ చేయబడుతుంది.